హాయ్ అండి అందరికీ, welcome to Supriya world. మనమైతే ఇప్పుడు పార్ట్ వన్ టూ చూసామండి. కంబోడియా పార్ట్ వన్ టూ అనేది. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో వచ్చి కంబోడియా పార్ట్ త్రీ. మనం చూస్తున్న దేవుడు the biggest, ప్రపంచంలోనే అతి పెద్ద దేవాలయం అంకుర్వాట్ టెంపుల్లోని మెయిన్ గాడ్ మన విష్ణు దేవుడు అండి. ఒకసారి మళ్ళీ చూడండి మీరు. అలాగే ఇది అంకుర్వాట్ టెంపుల్ ఎంట్రన్స్, అది కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చే ఇప్పుడు మనం చూస్తున్న టెంపుల్ వచ్చి Bayon Temple అండి. First the biggest temple Angkor Wat temple తర్వాత కంబోడియాలోని సెకండ్ మెయిన్ టెంపుల్ ఏంటంటే ఈ ఈ టెంపుల్. దీని పేరు Bayon Temple. నాకైతే ఈ టెంపుల్ని బ్రహ్మదేవుడు టెంపుల్ అని కూడా చెప్పారండి. వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చి ఉంటే కూడా వాళ్ళు చెప్పారు బ్రహ్మదేవుడి టెంపుల్ అని చెప్పారు వాళ్ళు. ప్రపంచంలో బ్రహ్మదేవుడికి ఎక్కడ కూడా టెంపుల్ లేదండి. కానీ అంకురు మన కంబోడియాలోని అంకుర్వాట్ టెంపుల్ తర్వాత ఈ బ్రహ్మదేవుడి టెంపుల్ కూడా కంబోడియాలో ఉంది. అంటే బ్రహ్మదేవుడికి కూడా టెంపుల్ ఉంది కంబోడియాలో అనేది నాకు తెలిసిందండి. కానీ ఈ టెంపుల్ అయితే బాగా పాడైపోయింది, శిథిలం అయిపోయిందని చెప్పారు. లోపలికి ఎవరిని ఎంట్రన్స్ కానియట్లేదు. నేను బయట నుంచి విజువల్స్ అనేది చూపించానండి. నాకైతే బాగా చూస్తుంటే బ్రహ్మదేవుడికి ఉంటాయి కదండి సైడు ముఖాలు, ముందు అలాగే వెనకాల, అట్లాగే ఈ టెంపుల్కి పైన కూడా అట్లాగే బ్రహ్మదేవుడిలాగే ఆ ఫేస్ అనేది ఉందండి. నాకైతే అప్పుడే అనిపించింది, ఓకే ఇది బ్రహ్మదేవుడి టెంపుల్ అనిపించేసింది. అంటే నేను అబ్జర్వ్ చేసినట్లయితే నాకు నాకు కూడా నమ్మకం వచ్చింది ఇది బ్రహ్మదేవుడి టెంపుల్ అని చెప్పేసి. లోపల కూడా కొన్ని కొన్ని గోడలపైన చెక్కిన ఆకృతులు కూడా నాకు మన హిందూ దేవుళ్ళ లాగానే అనిపించారండి. ఇప్పుడైతే హిందూ దేవుళ్ళు అనిపించే దేవుళ్ళ ఫేసులంతా వీళ్ళు కట్ చేసేసేసారు. ఇదైతే బాగా శిథిలం అయిపోయింది. దీన్ని అయితే అంకుర్వాట్ టెంపుల్ కట్టించిన రాజు కొడుకు కట్టించారని వీళ్ళు చెప్తున్నారు. కానీ లోపలికైతే ఎక్కువగా పోనీయట్లేదు కాబట్టి నేను లోపలికి వాళ్ళు అలౌ చేయలేదు కాబట్టి నేను దాన్ని లోపల తీయలేకపోయాను. కానీ బయట నుంచి అయితే ఇదండి విజువల్. చాలా బాగుంది టెంపుల్ కూడా నిజంగానే. అంకుర్వాట్ టెంపుల్ తర్వాత ఇదే second the biggest temple in Cambodia. చాలా బాగుందండి. అసలు చూడడానికి రెండు కళ్ళు అనేది మాకు సరిపోలేదు. ఇప్పుడైతే మనం చూపిస్తున్న టెంపుల్ ఏంటంటే శివ టెంపుల్. శివ టెంపుల్ అండి. ఇదైతే నిజంగానే ఆశ్చర్యపోయే టెంపుల్ అండి ఇది. ఇవి ఈ టెంపుల్ని అడవి మధ్యలో ఉందండి. నిజంగానే అడవి మధ్యలో ఉంది టెంపుల్. ఈ టెంపుల్ మొత్తము చెట్లతో కప్ప కప్పబడిపోయిందండి. ఇది పెద్ద టెంపులే. దీన్ని మన మోడీ మన ప్రధానమంత్రి అయిన మోడీ గారు దీన్ని మొత్తము ఈ శిథిలమైపోయిన టెంపుల్ని మళ్ళీ బాగా రీమోడలింగ్ చేపిస్తున్నారు. అలాగే దీనికి కావాల్సిన ఫండింగ్ అంతా ఇస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇండియా దీన్ని ఇండియా అనేది ఇక్కడ కంబోడియా టెంపుల్స్కి సపోర్టింగ్గా ఉంది. అంటే అవి చరిత్రలో నిలబడాలి అనే అన్నట్లుగా డబ్బులు అనేది ఇస్తుందని వీళ్ళు చెప్పారండి. దానికి మన మోడీ గారిని మనం అప్రిషియేట్ చేయాలి. అట్లాగైతే ఇప్పుడు చూసి చూసినట్లయితే ఈ టెంపుల్ మొత్తము చెట్లతో కప్పబడిపోయిందండి. అంటే పెద్ద పెద్ద చెట్లు వేళ్ళు కూడా ఈ టెంపుల్ని మొత్తం ఆక్రమించేస్తున్నాయి. అయినా కానీ ఈ టెంపుల్ ఎక్కడ కూడా చెడిపోలేదు, అట్లాగే అవి పడిపోలేదు కూడా. అసలు నాకైతే ఆశ్చర్యం అనిపించిందండి. అసలు అంత పెద్ద చెట్లు అంటే చూడను కూడా మనకి కళ్ళు సరిపోవండి. అట్లాగా అట్లాగుంది టెంపుల్ అయితే చాలా బాగుంది. చిన్న చిన్న అరలుగా ఎంట్రన్స్ చాలా బాగుందండి. పెద్ద టెంపుల్. ఇది కూడా చూపడానికి ఒకరోజు కాదండి, రెండు మూడు రోజులు కావాలా. చూడండి ఎంత పెద్ద చెట్టు, అంత పెద్ద చెట్టు, చెట్లు వేర్లు మొత్తం ఆ ఆ టెంపుల్ ఒక టెంపుల్ అనమాట. చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయండి. ఆ టెంపుల్లోనే చిన్న చిన్న టెంపుల్స్. ఆ టెంపుల్ మొత్తం ఆక్రమించేసింది. అయినా కానీ టెంపుల్ అనేది చెక్కు చెదరలేదండి. ఎట్టున్న టెంపుల్ అట్టే ఉంది. నేనైతే మొత్తం చూస్తే టెంపుల్ మీద మన హిందూ దేవుళ్ళు కూడా ఉన్నాయండి. హిందూ అంటే హిందూ దేవుళ్ళ ఆకృతులనేవి నాకు కనిపించాయి. అంటే ఇది కూడా మన హిందూ టెంపుల్ అనే నేను చెప్తున్నాను. లోపలైతే శివలింగం నేను చూశానండి. శివలింగం పైన లింగం లేదు, కానీ బయట పార్ట్ అనేది ఉంది. వీళ్ళు కూడా లోపలికి ఎంట్రన్స్ కానిట్లేదు. అంటే పెద్ద కొన్ని ఏళ్ల టెంపుల్ కాబట్టి I think eleventh century temple అని వీళ్ళు చెప్పారు. లోపలంతా పాడైపోయింది కాబట్టి బయట లోపలికి ఎవరిని ఎంట్రన్స్ కానీలేదు. నేనైతే ఇక్కడ నుంచి విజువల్ అనేది చూస్తున్నాను. అంటే నేను బాగా చూసి నాకు కూడా నచ్చి నేను అనేది ఫో సెల్ఫీస్ ఫొటోస్ అనేది కూడా తీసుకుంటున్నాను. చాలా బాగుంది. ఎవరైనా టెం మీరు కూడా కంబోడియాకి వెళ్తే ఈ టెంపుల్స్ అనేది చూడండి. ఇప్పుడైతే మనం చూపిస్తున్న temple fourth temple Shiva temple. ఇదైతే చాలా బాగుందండి. అసలు నిజంగానే అన్ని టెంపుళ్ళు ఉండే రాక్ వేరండి, ఈ రాక్ వేరండి. ఇది ఇది సపరేట్ రాకు. అంటే వాళ్ళు పుట్టి వాళ్ళు కట్టిన గుడి రాయి అనేది ఇది డిఫరెంట్గా ఉంది. అంకుర్వాట్ టెంపుల్ కట్టించిన రాయి డిఫరెంటు, మళ్ళీ నేను చూపించే టెంపుల్స్ డిఫరెంట్. ఇది వచ్చి రెడ్ కలర్లో ఉండే ఒక రాయితో ఈ గుడిని చెక్కారు అని అనిపిస్తుంది. కొండ కూడా కాదండి, ఇది ఒక రాయి అన్నమాట. నిజంగా నేను చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా. ఇది శివ టెంపుల్ అండి. వాళ్ళే చెప్పారు, కంపెనీస్ చెప్పారు, ఇక్కడ ఉండే దేవుడు శివ టెంపుల్ అని చెప్పారు. నిజంగానే ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. మేము నేను మీకు బయట నుంచి నేను చూపించేదంతా ఇది బయట నుంచి, లోపల కూడా నేను చూపిస్తాను.
చాలా బాగుందండి ఈ టెంపుల్ కూడా. మాకు నాకైతే అండి ఈ టెంపుల్స్ అనేది కొద్దిగా ఎక్కువ ఇంట్రెస్ట్, అంటే హిస్టారికల్ అనమాట. ఎవరికి అంతు చిక్కని టెంపుల్స్ని ఇది ఎట్లా కట్టారన్నది నాకు కొద్దిగా ఇంట్రెస్ట్ అండి. నేను ఎక్కువగా అలాంటి టెంపులే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. నేను వెళ్ళి చూడాలా ఎట్లా కట్టారు అనేసి. ఎంతోమంది మహనీయులు కట్టుంటారండి. కనీసం మనము ఆ టెంపుల్ని టచ్ చేసినా చాలు మనకి అనుభూతి అనేది వస్తుంది, అంటే పుణ్యం వచ్చినట్టేను. అంటే ఒకప్పట్లో పరికరాలు ఏమి లేని రోజుల్లో కూడా ఇట్లాగా టెంపుల్ కట్టారంటే ఇప్పుడు ఇప్పుడున్న పరికరాలతో టెక్నాలజీతో కూడా ఇప్పుడు కట్టించలేని టెంపుల్ ఆ ఆ రోజుల్లో ఆ యుగంలో కట్టారంటే ఇంక మనం మీరు అర్థం చేసుకోవాలి అంటే ఎంత మేధావులు ఉన్నారో. అలాంటి వాళ్ళు కట్టిన టెంపుల్స్ టెంపుల్స్ని మనం వెళ్ళి తాకినా చాలండి, వాళ్ళను మనం వాళ్ళ ఆ కట్టిన వాళ్ళని ఆశీర్వాదం తీసుకున్నట్టేను. అం అంటే వాళ్ళ చేతులతో వాళ్ళు కట్టుంటారు కాబట్టి మనం టచ్ చేసినా కానీ వాళ్ళని మనం టచ్ చేసినట్టు అనమాట. నేనైతే అట్లా ఫీల్ అవుతాను. ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ నేను టచ్ చేస్తానండి గుడిని తాకి ఆ ఆనందం, అదొక పాజిటివ్ ఎనర్జీ అనగా అనిపిస్తుంది నాకు. ఇదైతే చాలా బాగుంది, యూనిక్గా అనిపించిందండి నాకు టెంపుల్. అసలు ఎంత పెద్ద టెంపుల్ అంటే చూడండి, మెట్లు మెట్లుగా ఎంట్రన్స్ ఎలా ఉందో. ఇది బయట నేను చూపించేది, లోపలికి వెళ్ళింది కూడా నేను చూపిస్తాను మీకు. ఇదంతా బయట అన్నమాట. ఇక్కడ అంతా ఫారెన్స్ వచ్చి వాళ్ళంతా ఫోటోలు తీసుకుంటున్నారంటే అసలు వాళ్ళకి ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. వాళ్ళు గుడిని టచ్ కానిట్లే, ఎవరిని కూడా తాకనీయట్లేదండి. ఎందుకంటే గుడి చాలా పురాతన గుడి కాబట్టి అందరు తాకితే గుడికి ఏదైనా డ్యామేజ్ అయ్యి అది ఏదైనా పాడవుతుంది అని చెప్పేసి వాళ్ళు అక్కడంతా థ్రెడ్ అనేది కట్టేస్తున్నారు. మనము అక్కడి నుంచి మాత్రమే చూడాలా. మీరు బాగా చూసినట్లయితే ఆ గుడి పైన కూడా ఆ హిందూ దేవుళ్ళు చిత్రాలు అనేది వేస్తున్నారు వాళ్ళు. చాలా బాగుంది ఈ గుడి కూడా. ఇది శివ టెంపుల్ అండి. చూడండి అసలు అప్పట్లోనే ఒక రాయి మీద ఇప్పుడు ఇప్పుడు మనం ఏదైనా తలుపులు వుడ్ వర్క్ చేయించుకుంటుంటేనే ఒక చిన్న అంటే ఒక వుడ్ ఒక చెక్క తలుపు మీద డిజైన్ చేయాలంటే కనీసం వన్ వీక్ పడుతుందండి. అలాంటిది ఇట్లాంటి రాయి మీద చిన్న చిన్న డిజైన్స్ అండి. మీరు చూడండి బాగా చిన్న చిన్న డిజైన్స్ ఎట్లా చెక్కారంటే ఇంకా దానికి ఇంకా దేవుడికే తెలియాలండి ఎట్లాగా వాళ్ళు చెక్కారు. చిన్న చిన్న డిజైన్, చిన్న చిన్న పువ్వులు అనమాట రాయి మీద వాళ్ళు చెక్కున్నారు. అంటే ఇప్పుడు టెక్నాలజీతో ఒక వుడ్ మీద చెక్క అంటే వన్ వీక్ తీసుకుంటున్నారు. అంటే అప్పుడు ఏం పరికరాలు ఉపయోగించారు? ఒక రాయి మీద వుడ్డుతో కూడా చెక్కలేని ఒక ఫ్లవర్స్ని, ఒక చిత్రాలని వాళ్ళు రాయి మీద ఎలా చెక్కారో నిజంగా అండి ఆ దేవుడికే తెలియాలా. ఇది ఎవరికైనా తెలుసుంటే మీరు కామెంట్ చేయండి. చిన్న చిన్న ఫ్ల ఫ్లవర్స్ని అట్లా రాయి మీద గుడి మీద అంతా వాళ్ళు చెక్కున్నారు. చిన్న చిన్న ఫ్లవర్స్ అండి అసలు దేవుడు చిన్న ఫ్లవర్స్ అక్కడే అంతా వాళ్ళు ఆకృతి సృష్టి అట్లాగా సృష్టించున్నారంటే ఇంకా మీరు అర్థం చేసుకోవాలి. ఇది శివ టెంపుల్ అండి. చిన్న చిన్న అరలండి, ఒక ఫ్రేమ్ లాగా, ఫోటో ఫ్రేమ్ లాగా అనిపిస్తూ ఉందన్నమాట. ఫోటో ఫ్రేము ఫోటో ఫ్రేమ్ లాగా ఉన్నాయన్నమాట. ఎంట్రన్స్ చూడు, ఇక్కడ చూసినట్లయితే ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్. లోపల దేవుడు ఉన్నాడు అనమాట. దేవుడు అన్ని శివ అంటే శివ ఉన్నాడు, గాడ్ శివ. కానీ అక్కడ వాళ్ళు లోపలికి ఎంట్రన్స్ కానిట్లేదు. నేను జూమ్ చూసినా కానీ కనిపించలేదు, అంటే లోపలంతా చీకటిగా ఉంది కాబట్టి. ఇదండి టెంపుల్ వచ్చి. ఇది కూడా the biggest టెంపుల్లో ఒక పార్ట్ అనమాట. అంటే ఆ ఒక బిగ్గెస్ట్ టెంపుల్లో ఈ టెంపుల్ కూడా ఒక పార్ట్గా ఉందండి. అసలు చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా. మీ మీ అందరికీ ఈ చూడండి, నంది అంటే శివుడు ఎదురుగా నంది అనిపిస్తున్నాడండి నాకైతేను. చూడండి ఆ స్తంభం మీద ఎలాగ చెక్కుంటారండి, అది అది ఒక రాయి అనమాట. చూడండి పైన దేవుళ్ళు కూడా మన హిందూ దేవుళ్ళలాగా మీకు అనిపించట్లేదు. చూడండి మీరు కూడా చూడండి, ఆ రాయి మీద వాళ్ళు చెక్కిన డిజైన్స్ చూడండి. అసలు ఒక రాయి మీద ఏం పరికరాలు లేని రోజుల్లో ఎట్లా చెక్కుంటారు? అటు రౌండ్ రౌండ్గా మీకు కనిపిస్తున్నాయి కదా ఇట్లా దిమ్మెలు, ఆ దిమ్మెల్ని ఎట్లా ఎట్లాగా కట్టుంటారు చూడండి. కానీ ఎవరో ఇక్కడ ఆ దేవుళ్ళని కూడా పాడు చేసినట్టుగా అనిపిస్తుంది అది చూడండి. గుడిని కూడా పాడు చేశారండి. అంటే దేవుళ్ళు మన హిందూ దేవుళ్ళు అనిపించేవన్నీ ఈ కంబోడియన్స్ పాడు చేసి వాళ్ళ దేవుడిగా వాళ్ళు మల చేసుకుంటున్నారనమాట. అంటే బుద్ధుడి కింద వాళ్ళు క్రియేట్ చేసుకుంటున్నారు. ఇది బయట నుంచి అండి, గుడి బయట నుంచి చూడండి. వాటర్ అదంతా చుట్టూ వాటర్ ఉంది, చుట్టుపక్కల వాటర్, మధ్యలో గుడి అనమాట. అసలు నిజంగానే సూపర్ ఉందండి విజువల్, చూడాల్సిన ప్రదేశం. నేను కూడా వెళ్ళి ఫోటో తీసుకున్నాను. ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. ఇదంతా వచ్చే దారి అనమాట. ఇది ఇదైతే బయట అండి. ఇది అడవి మధ్యలో ఈ గుడులంతా ఉండేది, అడవి మధ్యలో గుడులు అనమాట. ఈ కంబోడియాలో ఎక్కువ గుడులు ఉన్నాయండి, ఎక్కువ గుడులు ఉన్నాయి. అవి కూడా హిస్టారికల్ ప్లేస్లు అనమాట. అంటే ఎవరికి అంతు చిక్కని గుడులు అనమాట. ఆ
గుడులైతే అంతు చిక్కని రహస్యాల కిందగా మిగిలిపోయాయి. ఇదైతే పార్ట్ త్రీ అండి. పార్ట్ ఫోర్లో కలుసుకుందాం. Thank you for watching.